నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నేను ఇంగువతో ఉండలు ఎలా చేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనే విషయాన్ని మీకు నేను చూపిస్తానండి. ఇప్పుడైతే తాటి బెల్లం అండి. తాటి బెల్లము తర్వాత ఇంగువతో ఈ ఉండల్ని తయారు చేస్తారు. తాటి బెల్లము మరియు ఇంగువ కూడా రెండు స్టోర్లు దొరికేవే నేను తీసుకున్నానండి. ఇక్కడ ఇలాగా ఒక స్పూన్ ఇంగువ వేసుకొని దానికి మూడు స్పూన్ల తాటి బెల్లంని వేసుకొని ఇలా సనికిట్లో వేసుకొని బాగా నూరుకోవాలి.
బాలింతకాయం తయారు చేసుకోవాలంటే మనకి పదకొండు రకాల ఇంగ్రీడియంట్స్ కావాలండి. ఇవి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా తయారు చేస్తారు బాలింతకాయం అనేది. అసలు ఈ బాలింతకాయం అనేది ఎందుకు వాడతారు అంటే ఋతుస్రావం అనేది సరిగా జరిగేలాగా గర్భాశయం మొత్తం క్లీన్గా అవ్వడానికి అని చెప్పి దీన్ని వాడతారు. ఈ బాలింతకాయం తయారు చేసుకునే వాళ్ళు కనీసం ఇంగువతో ఇలా ఉండలు చేసుకొని ఇలా తిన్నట్లయినా కూడా మీకు ఆ ఫలితమే ఉంటుందండి.
ఈ విధంగా బాగా మెత్తగా నూరుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని మళ్ళీ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అసలు ఇంగు వాడడం వల్ల ప్రయోజనం ఏంటో ఒకసారి చూద్దాం. ఇందులో పొటాషియం, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు ఎన్నో ఉంటాయండి. అజీర్తి చేయకుండా ఉంటుంది, తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమయ్యే విధంగా చూస్తుంది. అదేవిధంగా ఋతుస్రావం సరిగా అయ్యేలాగా పొత్తి కడుపులో ఏమైనా చిన్న చిన్న రక్తపు గడ్డలు ఉన్నా కూడా గర్భాశయం మొత్తం క్లీన్ చేసేస్తుంది. ఋతుస్రావం జరిగే టైంలో వచ్చే నొప్పిని కూడా ఇది తొలగిస్తుంది. అదేవిధంగా ఋతుస్రావం చాలా సాఫీగా జరిగేలాగా కూడా చూస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంగువ ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు అసలు తీసుకోకూడదండి. ఎందుకంటే అబార్షన్ అయ్యే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంగువను అనేది ఎవరైనా కూడా చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు అంత మాత్రమే తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువగానే తీసుకున్నట్లయితే మనకి తలనొప్పి అనేది వస్తుంది. అంటే బాగా వేడి చేసి మనకి తలనొప్పి అనేది వస్తుంది. చూసారు కదండి, ఇలా ఉండలుగా మనం దీన్ని చేసుకోవాలి. ఇంకా ఉండ కనుక రాకపోయినట్లయితే మరీ ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకుని మరలా వీటిని ఉండల కింద చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పెద్ద ఉండలే వచ్చినాయండి. సో మనం ఒకసారికి ఒక ఉండ వేసుకుంటే సరిపోతుంది. నాకైతే మా అమ్మమ్మ ఇరవై ఒక్క రోజుల్లోపు ఇలా ఈ విధంగా చేసి, ఇప్పుడు నేను ఒక ఉండ చేశాను కదండి, ఆ ఉండని తను మరీ ఇంకా చిన్న చిన్న ఉండలు కదా, నాలుగు ఉండల కింద చేసేది. నేను మీకు చూపించడం కోసం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నేను చేశాను. ఈ విధంగా నాకు మా ఇంట్లో ఫిఫ్త్ డే రోజు అలానే లెవెన్త్ డే రోజు బ్రేక్ఫాస్ట్ తిన్నాక ఈ ఉండలు ఇచ్చేవాళ్ళండి. పరగడుపునే వేసుకుంటే మళ్ళీ ఎక్కడ మంట వస్తుందో అని అని చెప్పి టిఫిన్ అయిన తర్వాతే నేను ఇవి వేసుకున్నాను. ఈ వీడియోని మీరు ఒకవేళ ఫాలో అయితే కనుక ఇలా ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది మీ పెద్దవారిని ఒకసారి అడిగి తెలుసుకోండి. అడిగి తెలుసుకున్నాకే మీరు దీన్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా వారి వారి పద్ధతులు, వారి వారి ఆచారాలు ఉంటాయండి. మీరు వాటిని ఫాలో అవుతూ ఈ వీడియోస్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.